Hi hello welcome back to Hindustan Academy channel. Friends, టాటా మెమోరియల్ హాస్పిటల్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి. ఇందులో ముందుగా వచ్చేసి మెడికల్ ఫిజిస్ట్ అనేది ఒక పోస్ట్ అయితే ఉంది, ఎస్సీకి కేటాయించారు. వీటికి అర్హత వచ్చేసి ఎంఎస్సి ఫిజిక్స్తో పాటు డిప్లొమా అనేది రేడియాలజికల్ ఫిజిక్స్లో చేసి ఉండాలి. శాలరీ వచ్చేసి లెవెల్ టెన్ ప్రకారం యాభై ఆరు వేల ఒక వంద అనేది బేసిక్ శాలరీ. అండ్ ఇక్కడ మనం అందరం అప్లై చేసుకునే పోస్టులు వచ్చేసి ఇక్కడ లోవర్ డివిజన్ క్లర్క్ మూడు పోస్టులు ఉన్నాయి ఎస్టీకి. అండ్ శాలరీ వచ్చేసి లెవెల్ టూ ప్రకారం పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అనేది బేసిక్ శాలరీ. వీటికి అర్హత వచ్చేసి మీరు ఏదైనా డిగ్రీ అనేది పాస్ అయి ఉంటే సరిపోద్ది, ఓపెన్ డిగ్రీ అయినా సరిపోద్ది. అండ్ మీకు మైక్రోసాఫ్ట్ ఆఫీస్ మీద మీకు మైక్రోసాఫ్ట్ మీద నాలెడ్జ్ అయితే ఉండాలి. వీటితో పాటు ఇక్కడ చూడండి, మీకు minimum one year clerical experience, క్లర్క్గా పనిచేసినట్టు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఒకవేళ లేకున్నా కానీ మీరు ఏదైనా ప్రైవేట్ సంస్థ నుంచి ఇన్స్టిట్యూట్ కానీ మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు సర్టిఫికేట్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి ఇది ముంబైలోనే జాబ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు ఫస్ట్ టైం ముంబైలో దాని అనుబంధ హాస్పిటల్లో పోస్టింగ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత మీరు అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు ఒకసారి చేసినాక ఇక్కడికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టెనోగ్రాఫర్ పోస్టులు వచ్చేసి ఒక పోస్ట్ ఉంది ఎస్టీకి. దీన్ని కూడా డిగ్రీతో పాటు మీకు షార్ట్ హ్యాండ్ టైపింగ్ రైటింగ్ అనేది రావాలి. ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ అనేది టైపింగ్ చేయగలగాలి కంప్యూటర్ కోర్సులో. అండ్ మీరు త్రీ మంత్స్ డ్యూరేషన్ అనేది ఏదైనా కంప్యూటర్ కోర్స్ మీద చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు వయసు వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. శాలరీ ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు అనేది బేసిక్ శాలరీ అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఫీమేల్ నర్స్ పోస్టులు వచ్చేసి నాలుగు ఎస్సీకి ఉంది, ఎనిమిది పద్దెనిమిది వచ్చేసి ఎస్టీకి ఉన్నాయి. అండ్ లెవెల్ సెవెన్ ప్రకారం నలభై నాలుగు వేల తొమ్మిది వందలు అనేది బేసిక్ శాలరీ. దీనికి అర్హత వచ్చేసి జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ అనేది చేసి ఉండాలి, జిఎన్ఎం కోర్స్ చేసి ఉండి డిప్లొమాలో ఆంకాలజీ నర్సింగ్ అనేది చేసి ఉండాలి. లేదంటే basic or post nursing B S c nursing చేసిన వాళ్ళైతే ఎటువంటి డిప్లొమా కోర్స్ అవసరం లేదు. బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. అండ్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి స్టేట్ కానీ సెంట్రల్ నర్సింగ్ కౌన్సిల్ నుంచి మీరు రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండాలని మెన్షన్ చేశారు. అండ్ వీటితో పాటు వన్ ఇయర్ ఏదైనా ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్లో వర్క్ చేసినట్టుంటే అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ముప్పై సంవత్సరాల వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా లొకేషన్ వచ్చేసి ముంబైలోనే. అండ్ ఇక్కడ మీకు టెక్నీషియన్ పోస్టులు వచ్చేసి ఉన్నాయి. దీనికి ట్వెల్త్ క్లాస్ అనేది సైన్స్ స్ట్రీమ్ చేసి ఉండి డిప్లొమా అనేది చేసి ఉండాలి వన్ ఇయర్ కానీ, లేదంటే సిక్స్ మంత్స్ ఐసీయూలో చేసినా కానీ, ఓటీలో కానీ, ఎలక్ట్రానిక్స్లో కానీ, డయాలసిస్ టెక్నీషియన్ చేసినా కూడా వాళ్ళైతే eligible. And three years experience అయితే అడిగారు. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ చూడండి, సెవెంత్ మే వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా ఆన్లైన్లోనే. వీటికి వచ్చేసి ముందుగా మీకు ఒక ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తామని వాళ్ళు మెన్షన్ చేశారు. అండ్ అప్లికేషన్ అనేది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి.
అండ్ ఇక్కడ మీకు నెక్స్ట్ వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు అండ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి వచ్చేసి మీకు టెన్ ఇయర్స్ అయితే ఇచ్చారు. ఒకవేళ S C S T P W D S C S T అయితే మరొక ఐదు సంవత్సరాలు ఎక్స్ట్రాగా ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే మీరు పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు వీటితో పాటు అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఎవరైతే S C S T female candidates, P W D candidates, disability, ex service వాళ్ళైతే వాళ్ళకు ఫీజు అనేది ఎక్స్టె ఎక్స్టెన్షన్ అనేది చేశారు. మిగతా వాళ్ళకి మాత్రమే కేవలం ఫీజు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వీటితో పాటు మీకు డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ అనేది ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మెన్షన్ చేశారు ఇనిషియల్గా ఫైవ్ ఇయర్స్ అనేది మీరు వాళ్ళు ఇచ్చిన పోస్టింగ్లోనే వర్క్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు అనేది ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. నర్స్ పోస్టులు కూడా ఉన్నాయి ఫీమేల్ వాళ్ళకి. కాబట్టి మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.